వడ్లపూడి శివారు సిద్ధార్థ నగర్ను ఇరవై రెండు ఏ నిషేధిత జాబితా నుంచి తొలగించేందుకు తన వంతు కృషి చేస్తానని భాజపా రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు అన్నారు. సిద్ధార్థ నగర్ కాలనీ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ దశాబ్దాల క్రితం బీహెచ్పీవీ కోఆపరేటివ్ హౌస్ బిల్డింగ్ సొసైటీ ద్వారా కొనుగోలు చేసి కాలనీ నిర్మించిన ప్రాంతాన్ని ట్వంటీ టూ ఏలో చేర్చడం అన్యాయమన్నారు. మంత్రులు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించేందుకు పాటుపడతానని పేర్కొన్నారు. ఇక్కడి సమస్యను నియోజకవర్గ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు జీవీఎల్కు వివరించారు. కాలనీ అసోసియేషన్ ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే రెండేళ్ల క్రితమే సార్ నేతృత్వంలో మేమంతా బీజేపీ తరపు నుంచి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అప్పుడే గవర్నమెంట్ జీవో కూడా రిలీజ్ చేసింది. అయితే సీఎం గారు ఇది సీఎం గారి దృష్టికి సార్ తీసుకోవడం వల్ల సీఎం గారి దృష్టికి వెళ్ళింది. ఇక్కడ చూస్తున్న నూట నూట యాభై మంది ఎమ్మెల్యేలు అయినా సరే, మంత్రులు అయినా సరే, వాళ్ళకి ఎటువంటి పవర్స్ లేవు. వాళ్ళు చెప్పినా సరే ఎవరు వినరు. కానీ గౌరవ ఆఫీస్ జీవన్ గారు చెప్తే నేరుగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు చెప్పినట్టే. అంత గొప్ప నేత ఆయన. అమిత్ షా గారితో, నడ్డా గారితో, కేంద్ర మంత్రులతో ఎన్నో పెద్ద పెద్ద సమస్యలను తీర్చారు. మాకు తూర్పు కాపుల సమస్య గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఎంతో మంది
నేను ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వాస్తవాలు బయటికి తీసి ఏ విధంగా ఈ సమస్యకు పరిష్కారం చేయొచ్చు అని చెప్పాను కదా. కొన్ని సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నాయని దాన్ని అధిగమించి ఎవరు పని చేయలేరు. కానీ ఇది మీ మీ విషయంలో అది అన్యాయం అవుతుంది. ముప్పై ఏళ్లుగా లేని సమస్య కొత్తగా ఇప్పుడు బయటపెట్టి, అందులో ప్రభుత్వ ఇదేమి ప్రైవేట్ అలాట్మెంట్ కాదు. ఇదిగో చూడండి, అలాట్మెంట్స్ ట్వంటీ టూ ఏలో పెట్టారు. ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు ఇచ్చిన భూమిని. అంటే ఏమైందంటే ఎస్ఐటి వచ్చి చేసిందల్లా ఏంటంటే ఒక చక్కటి అసెస్మెంట్ పాత రికార్డుల ఆధారంగా చేశారు.